Hi, hello, namaste. Welcome to Good Morning A P. Let's watch headlines. ఉద్యోగులకు దీపావళి కానుక, డిఏ ప్రకటించిన సీఎం చంద్రబాబు. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని హెచ్చరిక. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం, తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు. నిర్మాత Bandla Ganesh ఇంట్లో దీపావళి వేడుకలు, హాజరైన మెగాస్టార్ Chiranjeevi, Venkatesh. నేడు ఆస్ట్రేలియా భారత్ తొలి వన్డే, రోహిత్ కోహ్లీపైనే అందరి కళ్ళు. ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం చంద్రబాబు దీపావళి కానుక ప్రకటించారు. ఆర్థిక ఇబ్బందులున్నా సరే ఒక డిఏ ఇస్తున్నట్లు వెల్లడించారు. ఈ డిఏను నవంబర్ ఒకటిన ఖాతాలో జమ చేస్తామని అన్నారు. ఇందుకు ప్రభుత్వంపై ప్రతి నెల నూట అరవై కోట్ల అదనపు భారం పడుతుందని పేర్కొన్నారు. ప్రతి ఉద్యోగి సంతోషంగా దీపావళి జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఇకపై ఉద్యోగులు కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం చంద్రబాబు దీపావళి కానుక ప్రకటించారు. ఆర్థిక ఇబ్బందులున్నా సరే ఒక డిఏ ఇస్తున్నట్లు వెల్లడించారు. ఈ డిఏను నవంబర్ ఒకటిన ఖాతాలో జమ చేస్తామన్నారు. ఇందుకు ప్రభుత్వంపై ప్రతి నెల నూట అరవై కోట్ల అదనపు భారం పడుతుందని పేర్కొన్నారు. ప్రతి ఉద్యోగి సంతోషంగా దీపావళి జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఇకపై ఉద్యోగులు కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. Ayyappa Swamy నామస్మరణతో అల్లూరి జిల్లాలోని శైవ క్షేత్రాలు మార్మోగుతున్నాయి. పాడేరు పరిధిలో ఈ ఏడాది ఎక్కువ సంఖ్యలో దీక్షధారణ చేశారు. దీంతో తెల్లవారుజాము నుంచే ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. అయ్యప్ప మాలధారులతో ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. మాలధారుల కోసం దాతలు అన్నప్రసాద కేంద్రాలు ఏర్పాటు చేశారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి Ayyappa Swamy ఆలయ ధర్మకర్త కొట్టగుల్లి సుబ్బారావు భక్తులకు నిత్యాన్నదాన కార్యక్రమం చేపట్టి భక్తులకు ఆదర్శంగా నిలిచారు. అల్లూరి జిల్లాలో ఆధ్యాత్మిక వాతావరణం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు అందిస్తారు. Right,
Good good morning.
good morning Suryarao.
Alluri Sitaramaraju Alluri Sitaramaraju జిల్లాలో ప్రత్యేకంగా ఈ ఏడాది అత్యధికంగా Ayyappa Swamy మాలలు వేసుకుని వారి భక్తిని చాటుకుంటున్నారు. ఇందులో భాగంగా జిల్లా కేంద్రంలో ప్రత్యేకంగా ధర్మకర్త, ఆలయ ధర్మకర్త కొట్టగుల్లి సుబ్బారావు ప్రత్యేక చర్యలు తీసుకొని నిత్య అన్నదానం ప్రసాదాలు అయితే పంపిణీ చేస్తున్నారు. అందరూ భక్తులకు ప్రత్యేకంగా నిత్యం అన్నదానం చేస్తున్నారు. అంతేకాకుండా భక్తులైతే రోజు రోజుకు పెరుగుతున్నారు. కార్తీక మాసాలు కావడంతో భక్తులు నిత్యం ఆలయం వద్ద కిటకిటలాడుతున్నారు. వారి భక్తి శ్రద్ధలను చాటుకొని వారి మొక్కులను తీర్చుకొని నలభై ఒక రోజులు నిష్టగా దీక్ష చేసి వారు అయ్యప్పను దర్శించుకునేందుకు వెళ్తారు. దీనికి సంబంధించి మనతో కొంతమంది అయ్యప్ప భక్తులు ఉన్నారు. వారితో మాట్లాడి మనం తెలుసుకుందాం.
ఓం మంచి శుభదిన కార్యక్రమం అండి. అన్నదాన కార్యక్రమం అనేది పాడేరులో ఆ, అతి వైభవంగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఆ శ్రీ కొట్టగొల్లి సుబ్బారావు గారు ఆ, Ayyappa Swamy టెంపుల్ దగ్గర మరి సింగన్న స్వామి గారు, అలాగే సీతారామ స్వామి గారు, వీరు ఇద్దరు ఆర్థిక సాయంతో ఇద్దరు కలిపి సుమారు లక్ష యాభై వేల రూపాయల వరకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. అలాగే మిగతా భక్తులు కూడా రోజువారీగా అన్నదానం అనేది ఆ, భక్తులకి పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే విరాళాలు ఇచ్చే దాతలు కూడా ఇంకా ఎవరైనా ఉంటే కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నాం. ఆ దాదాపు సుమారుగా ఒక వెయ్యి మంది చిల్లర మూడు నాలుగు వందల మంది దగ్గర నుంచి వెయ్యి మంది వరకు కూడా అలా జనాలు పెరుగుతూనే ఉన్నారు. స్వాములు, భక్తి స్వాములు అందరూ కూడాను. దయచేసి ఎవరైనా సరే విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా సరే ఉంటే ఖచ్చితంగా ఇక్కడ కమిటీ ఉంది, కమిటీకి సంప్రదించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అలాగే ఇక్కడ ఏ విధంగా వారు నిష్టగా ఈ నలభై ఒక్క రోజులు దీక్ష చేస్తున్నారో గురుస్వామిని కూడా అడిగి తెలుసుకుందాం.
స్వామి
స్వామి
స్వామి శరణం అండి. స్వామి మాల వేసి నలభై రోజులు నలభై ఒక్క రోజులు కూడా దీక్ష పూని చాలా నియ నియమ నిబంధనలతో కఠోర శ్రమతో స్వాములు స్వామిని సేవించడం జరుగుతుందండి. అలాగే ఈ నలభై రోజులు స్వామి దీక్ష అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకుని ఉంటుందండి. కన్యస్వాములు మొదటిసారి వేసిన కన్యస్వాములు తప్పకుండా ఈ స్వామి మాలధారణ నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే రెండోసారి కానీ మూడోసారి కానీ స్వామిని మాలలు వేసి ఈ రోజు ఈ పూర్ణ పుష్కలాంబ సహిత Ayyappa Swamy దేవాలయంలో మనకి నిత్య భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంచి శుభ పరిణామం ఇది. అలాగే రోజు ప్రతిరోజు కూడా మూడు వందల నుంచి నాలుగు వందల మంది స్వాములు ఈ స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించి తరిస్తున్నారు. అలాగే ఇక ముందు ఇంకా స్వామి వారి భిక్షకు చాలా మంది ఇంకా రోజు రోజుకు పెరుగుతూ ఉండడం జరిగిందండి. స్వామి శరణం.
స్వామి స్వామి చెప్పండి, ఇక్కడ మీరు ఏ విధంగా భక్తి శ్రద్ధలు చాటుకుంటున్నారు? అలాగే అయ్యప్పను మీరు దర్శించుకునే సమయంలో మీరు ఏ విధంగా అంటే నిష్టగా వెళ్ళి మీరు ఏ విధంగా తిరిగి వస్తారు? మీరు ఇక్కడ ఈ గ్రామానికి చెందిన మీరు అందరూ కలిసి ఒకేసారి వెళ్ళి ఆ అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారా, లేకపోతే ఏ విధంగా మీరు మీ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు?
స్వామి శరణం స్వామి. మేము ఈ నెల ఎనిమిదో తారీఖున మాల ధరించడం జరిగింది. అయ్యప్ప మాల ధరించడం జరిగింది. అయ్యప్ప మాల ధరించిన దగ్గర నుంచి మేము నిత్యాన్నదాన కార్యక్రమం అయ్యప్ప గుడిలో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క నిత్యాన్నదాన కార్యక్రమానికి రోజుకి మూడు వందల నుంచి నాలుగు వందల స్వాముల మధ్యలో వస్తున్నారు. నిత్యాన్నదాన కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. అందుకు స్వాములందరూ కూడా, పాడేరు ఊర్లో ఉన్న స్వాములందరూ కూడా, అయ్యప్పలందరూ కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారు ఈ నిత్యాన్నదానం కార్యక్రమం విజయవంతంగా జరగడానికి. అలాగే మీరు అడిగినట్టు ఈ యొక్క అయ్యప్ప దీక్షలు వేసేటప్పుడు, మాలలు వేసేటప్పుడు కొంతమంది కొన్ని కొన్ని రోజులు చూసుకొని వేస్తూ ఉంటారు. నలభై ఒక్క రోజు దీక్ష అయితే ఖచ్చితంగా చేస్తారు, మండల దీక్ష ఖచ్చితంగా చేస్తారు. ఆ దీక్ష అయిన తదనంతరం నలభై ఒక్క రోజు దీక్ష అయిన తర్వాత ఏ స్వాములైతే ఒక పీఠం స్వాములు కొంతమంది, ఒక పీఠం స్వాములు కొంతమంది కొన్ని రోజులు కొన్ని రోజులు చొప్పున దీక్షలు చేసి వాళ్ళు ట్రైన్లకి అయితే ట్రైన్లకి, బస్సులకైతే బస్సులకి ఏర్పాటు చేసుకుని వెళ్ళడం జరుగుతుంది. మేమైతే మాత్రం ఒక రెండు బస్సులు పెట్టుకొని ఇంచుమించు సుమారు ఒక నలభై మంది స్వాములని ఈ నెల పంతొమ్మిదో తారీఖు వచ్చే నెల పంతొమ్మిదో తారీఖున వెళ్ళడం జరుగుతుంది. అది ఒక తీర్థయాత్రలాగా ప్లాన్ చేసుకొని ఒక పది రోజుల పాటు తీర్థయాత్రలా ప్లాన్ చేసుకొని ప్రయాణం సాగిస్తాము. మళ్ళీ వచ్చే నెల ఇరవై ఎనిమిదో తారీఖున మళ్ళీ పాడేరు వస్తాము. అయ్యప్పను దర్శించుకోవడానికి ఇక్కడ నుంచి ప్రతి స్వామి కూడా వేసిన మాల వేసిన ప్రతి స్వామి కూడా శబరిమల యాత్ర మాత్రమే చేస్తారు. చుట్టుపక్కల ఎక్కడికో వెళ్ళడం, మధ్య మధ్యలో ఎక్కడో మాల చేయడం గట్రా ఏమి జరగదు. ఎప్పుడు కూడా పాడేరులో ఇంత చలిలో ఎంతో నిష్టగా చలికాలంలో చక్కగా ఉదయాన్నే తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి చలికాలంలో స్నానం చేసి ఎంతో నిష్టగా చక్కగా పూజలు చేయడం అనేది, పాడేరులో పూజ చేయడం అనేది ఎంతో గొప్ప విషయం. అది మామూలుగా సాధారణమైన విషయం కాదు. అన్నిటికన్నా ఎక్కువగా ఈ సంవత్సరం కన్యస్వాములు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువ మంది కన్యస్వాములు మాల వేయడం జరిగింది. నాకు తెలిసి ఇంచుమించు ఒక నూట యాభై మంది దగ్గర కన్యస్వాములే ఉన్నారు. నూట యాభై మంది చివరి కన్యస్వాములు ఉన్నారు. కన్యస్వాములు ఎక్కువగా మాల వేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువగా కన్యస్వాములు ఉన్నారు. అయ్యప్పకి కన్యస్వాములు అంటే ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టం. కన్యస్వామి అయ్యప్ప సన్నిధికి ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. అలా ఈ సంవత్సరం కన్యస్వాములు చాలా మంది మాల ధరించడం జరిగింది. అలాగే మా యొక్క ఈ అన్నదాన కార్యక్రమాన్ని చాలా మంది స్వాములు, అయ్యప్పలు మాత్రమే ప్రతిరోజు ఒక స్వామి చొప్పున భిక్షను తీసుకోవడం, ఆ యొక్క భిక్షని ఆ స్వాములు నిర్వహించడం, అందరూ అయ్యప్పలే దగ్గరుండి ఎంతో చక్కగా పాడే స్వాములు అందరూ కూడా ఎంతో చక్కగా ఎంతో విధిగా భక్తి శ్రద్ధలతో చక్కగా ఈ యొక్క అన్న సంతర్పణ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందుకు స్వాములకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మీడియా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఆలయంలో మాకు నిత్యాన్నదానం చేయడానికి ఈ యొక్క ఆలయ కమిటీ వారు కొట్టగుల్లి సుబ్బారావు గారు మాకు ఈ యొక్క ఆలయంలో నిత్యాన్నదానం చేయడానికి అతను అవకాశం ఇవ్వటం, ఆ అవకాశం ఇవ్వడంతో మేము ఎంతో చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా చక్కగా జరుగుతుంది. అతను కూడా మా యొక్క అయ్యప్ప సేవా సమితి పాడేరు వారి కమిటీ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. స్వామి శరణం, స్వామి శరణం.
ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలంటే ఏజెన్సీ ప్రాంతంలో ఆ విపరీతమైన చలి, మంచు, అలాగే రోజు నిత్యం వీరు స్నానం చేసి ఈ చలి చలిలో కూడా స్నానం చేసి ఎంతో భక్తి శ్రద్ధలను చాటుకుంటున్నారని చెప్పుకోవచ్చు.
Right, thank you for update Suryarao. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ సంస్కరణ సంస్కరణలపై కాకినాడ జిల్లా వ్యాప్తంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా కాకినాడ కలెక్టర్ పర్యవేక్షణలో ఈ నెల పదమూడు నుంచి చేపట్టిన అవగాహన కార్యక్రమం నేటితో ముగియనుంది. ఇవాళతో కాకినాడ షాపింగ్ సంబరాలు ముగుస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు. గుడ్ మార్నింగ్ నానాజీ, అక్కడ ఏ డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొనున్నారు?
Good morning Raj Kumar. ఇక్కడ ప్రధానంగా ఏదైతే జిఎస్టీ స్లాబ్ రేట్లు తగ్గించిందో దాని యొక్క ప్రభావితం జనాలకు ఎవరికి కూడా తెలియడం లేదు కాబట్టి సామాన్య ప్రజలకి అందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేసేలాగా
సమాచారం మా కాకినాడ నానాజీ అందిస్తారు. మార్నింగ్ నానాజీ, డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొనున్నారు.
ఎవరైతే ఈ యొక్క ఈ జిఎస్టి విధానాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ప్రజలకి అందరికీ కూడా చెప్పేలాగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఆ పైన చలమయ్య కళ్యాణ మండపాన్ని తీసుకుని ఈ కళ్యాణ మండపంలో మొత్తం అన్ని రకాలుగా జిఎస్టి సంబంధించింది అంటే ఒక గృహంలో ఉన్నటువంటి నాలుగు గ్రాసరీస్ కానీ లేదంటే సోలార్ ప్లాంట్స్ కానీ అంటే కారు నుంచి అంటే ఉన్నతమైన స్థాయి నుంచి సామాన్యుల వరకు మొత్తం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఉపయోగించే ఉపయోగకరణాలు అన్నీ కూడా అందులో పెట్టారు. అదే స్టార్టింగ్ ఎంట్రన్స్ లో ఏంటంటే ఒక కార్ పెట్టారు, ఆ టొయోటా సంబంధించిన కంపెనీది. ఆ తర్వాత బుల్లెట్స్ పెట్టారు, ఆ తర్వాత బైక్స్ పెట్టారు, ఆ తర్వాత నార్మల్ కార్స్ పెట్టారు. ఈ విధంగా అక్కడ ఎవరైతే మనకు ఒకవేళ కానీ కొనుక్కుంటే మనకి ఎంత తగ్గుతుంది, ఏ మోడల్లో ఎంత తగ్గుతుంది అన్నాకే మన డిస్ప్లే ఇచ్చారు. అక్కడ నుంచి స్టార్టింగ్ మనకి వెళ్ళాలంటే ఆహ్లాదకరంగా సైడ్ అంతా కూడా షెల్టర్ లాగా వేసారు. షెల్టర్ లాగా వేసి ఆ వెహికల్స్ అన్ని కూడా పెట్టారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక మెడికల్ సంబంధించింది పెట్టారు. ఈ మెడికల్ కి సంబంధించిన మందులు మందుల్లో అంటే జిఎస్టి ఎంతవరకు తగ్గింది, ఏ జిఎస్టి తగ్గిందని చూస్తే లోపలికి వెళ్తే దాదాపు అంటే ఇప్పుడు క్యాన్సర్ కానీ షుగర్ కానీ ఇలాంటి క్రానిక్ డిసీజ్ అంటే ఆ దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయో ఆ వ్యాధులకు సంబంధించిన మందులంతా కూడా మొత్తానికి ఎయిటీన్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్, ఫైవ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్, కొన్ని కొన్ని ట్వెల్వ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్ ఈ విధంగా తగ్గున్నాయి. ఆ తర్వాత ఇన్సూరెన్స్ కూడా జీరో పర్సెంట్ చేశారు. దీనివల్ల చాలా మంది ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఎందుకంటే అసలు జిఎస్టి తగ్గింది తగ్గింది అంటున్నారు కానీ అసలు ఏది తగ్గింది ఎంత తగ్గింది అన్నది చాలా వరకు క్లారిటీ లేదు చాలా మందికి. అక్కడ అన్ని వస్తువులు కూడా అక్కడ ఉన్నాయి కాబట్టి అక్కడికి రావడం, వస్త్రాలు చాలా మంది మహిళలందరూ కూడా వస్తారు. వాళ్ళందరూ కూడా ఇంట్లో కావాల్సిన వస్తువులు ఏది తగ్గిందో తీసుకుని అవి పట్టుకెళ్తున్నారు. అదే రకంగా వాళ్ళు కూడా బయటకి ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏది ఎంత తగ్గిందో అనేది ఒక అవగాహన చేసుకుంటున్నారు. కేవలం ఇది అవగాహన మాత్రము. ప్లస్ ఏంటంటే ఏది కొనుక్కుంటారో లేదంటే ఏది అంటే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అన్న దానికి ఒక్కసారి ఆ అందులోకి వెళ్తే కనుక ఒక మొత్తం మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ సోలార్ ప్లాంట్స్ కానీ, లేదంటే ఎలక్ట్రికల్ వస్తువులు కానీ, ఏసీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, అదనంగా వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు కానీ ఇవన్నీ కూడా లోపల ఉన్నాయి. ఆ తర్వాత ప్రైవేట్కి సంబంధించి ఆ అయితే ఇన్సూరెన్స్ సంబంధించిన పాలసీలు అంటే ఐసిఐసిఐ బ్యాంక్ కానీ ఇలాంటి కొన్ని కొన్ని బ్యాంకులు కూడా లోపల ఉన్నాయి. అంటే వీళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే కనుక వస్త్రాలు కానీ, ఇంట్లో ఉన్న వస్తువులు కానీ, లేదంటే కొన్ని కొన్ని కుక్కర్స్ అని, ఆ తర్వాత ఇంట్లో మనం వాడుకునే వస్తువులు ఉంటాయి, స్టవ్లు అని, ఇలాంటి వస్తువులు కానీ, ఆ తర్వాత మెడిసిన్స్, అందులోనూ ఆయుర్వేద మెడిసిన్స్ కూడా, అంటే ఇలా అన్ని రకాలు కూడా పెట్టారు. పెట్టిన తర్వాత ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో చిన్నపిల్లల ఆట వస్తువులు కానీ, అంటే బిస్కెట్స్ ఇలాంటివి, అంటే చాక్లెట్స్, బిస్కెట్స్, ఇంట్లో ఉన్న పప్పు దినుసులు, ఇలా మొత్తం అన్ని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన దాంతో అంటే అక్కడ ధనికులను కానీ, సామాన్యులు కానీ, పేదలు కానీ, అంటే ఎవరు కావాల్సిన వారు అన్ని కూడా చూసుకోవడానికి మంచి ఆహ్లాదకరమైన పరిస్థితి ఏర్పడ్డది. తర్వాత ఇదంతా కూడా కమర్షియల్ ట్యాక్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇందులో కమర్షియల్ ట్యాక్స్ పర్యవేక్షణలో ఎవరైతే అంటే కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు డిస్ప్లే చేసాయి, లేదంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నదంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అదే రకంగా ఇప్పుడు సోలార్కి సంబంధించింది, ఎలక్ట్రానిక్ సంబంధించింది, కొన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇన్వాల్వ్ అయింది. మెడిసిన్ సంబంధించిన డ్రగ్ ఇన్స్పెక్టర్ దగ్గర ఉండి చూస్తున్నారు. డ్రగ్ ఇన్స్పెక్టర్ కూడా దగ్గరుండి మాట్లాడి అసలు దేనికి ఎంత తగ్గింది, ఏ స్లాబ్కి ఎంత తగ్గింది, ఇప్పుడు ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల సామాన్య కుటుంబాలకి ఎంతవరకు వాళ్ళ సేవింగ్ అవుతుంది అనేది మన సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ దాంట్లో అందరికీ రోజు చెప్తూనే ఉన్నారు. అయితే అదొక పొలిటికల్ పార్టీ పెట్టుకుంటే మీటింగ్, అది మనకు సంబంధం లేదు అని ఎప్పుడైతే సామాన్యులు అనుకుంటున్నారో ఇమీడియట్ గా కలెక్టర్ గారి నిర్ణయంతో ఆ తర్వాత ఇక్కడ ఏర్పాటు చేయడంతో ఇది ఒక షాపింగ్ మాల్ లాగా, అంటే కోకనాడ షాపింగ్ సంబరాలు అని ఒక పేరు పెట్టి దాదాపు పదమూ పదమూడో తారీఖు నుంచి నేటి వరకు ఉన్నది. ఈ రోజు సాయంత్రం ముగింపు సభ అంతా కూడా బాగా జరుగుతుందని చెప్పేసి సమాచారం ఉన్నది. అధికారులు కూడా ఇక్కడ ఈ రోజు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ కాకినాడలో రాత్రి నుంచి విస్తారంగా ఉన్న వర్షాలకు సంబంధించి దాన్ని కూడా ఒక టాలీ చేసుకుని, అంటే ఒకవేళ ఒకవేళ బహిరంగంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకవేళ కానీ బయట సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే వర్షం వచ్చే దాన్ని బట్టి, అలాగే చిన్నపిల్లలు కూడా, మహిళలు అందరూ కూడా అటెండ్ అవుతారు కాబట్టి దానికి సంబంధించిన అంటే ఏర్పాట్లని కానీ లేదంటే అవి కూడా పరీక్ష పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆదివారం కావడంతో అందరూ కూడా ఆ దానికి షాపింగ్ చేసుకోవడానికి ఆఖరి రోజు, అందులోనూ ఆఖరి రోజు ఈ అసలు మనం అవగాహన తెచ్చుకుందాం అని చెప్పేసి చాలా ఎక్కువ పాల్గొనే అవకాశం ఉన్నది. అదే రకంగా చాలా మంది అసలు ఈ జిఎస్టి తగ్గించడం వల్ల మనకేంటి ఉపయోగం అనుకుంటున్నారు. చాలా వరకు అంటే ఆ అక్కడికి వెళ్తే కనుక అంటే బండి కొనుక్కున్న వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు కానీ, లేదంటే ఏదైతే కొనుక్కోవాలా అనుకుంటున్నారో ఆ వస్తువులన్నీ కూడా అక్కడ ఉన్నాయి ఏదో విషయం. కాబట్టి దానికి సంబంధించి ఆ విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలిసే అవకాశం ఉన్నది. ఈ రోజుతో ఇవి ముగినున్నాయి.
ఓకే నానాజీ, ఇక తగ్గిన ధరలపై అక్కడి కొనుగోలుదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు కదా, మరి ఇప్పటి వరకు విక్రయాలు ఏ విధంగా జరిగాయి?
వాళ్ళు ఏం చేస్తున్నారంటే డిస్ప్లే కొన్ని కొన్ని శాంపిల్స్ మాత్రమే పెట్టారు. అవి అవి శాంపిల్స్ మాత్రం పెట్టిన తర్వాత వీళ్ళు ఒక స్లిప్ మీద రాసుకోవడం జరుగుతుంది. ఎవరైతే మహిళలు కానీ లేదంటే వాళ్ళు ఫ్యామిలీ అందరూ వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఓకే ఈ వస్తువు ఇంత తగ్గింది, ఈ వస్తువు ఇంత తగ్గింది, ఒకవేళ కానీ మనం బయట కొనుక్కుంటే కనుక ఇంత తగ్గింది అనేది ఒక అవగాహన మాత్రమే చేసుకుంటున్నారు. ఆ అదొక స్టాల్, ఆ స్టాల్ సంబంధించి ఒకవేళ కానీ అదే కంప అదే అదే షాప్ లో ఆర్డర్ ఇస్తే బల్క్ లో వాళ్ళు బయట రికవర్ చేసుకునే అవకాశం ఉన్నది. లేదంటే వాళ్ళకి అవగాహన చేసుకుని బయటకు వెళ్ళి కొనుక్కున్న అలాంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని కొన్ని మందులు అయితే కొన్ని కొన్ని విషయాలు అయితే అంటే పద్దెనిమిది శాతం నుంచి జీరో పర్సెంట్కి వచ్చినవి ఉన్నాయి. కొన్ని కొన్ని పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం, అంటే వాళ్ళు ఊహించిన దానికన్నా చాలా తక్కువ ఉన్నాయి ఉన్నాయి. ఇవన్నీ కూడా అక్కడ అధికారులు కూడా దగ్గరుండి వాళ్ళకి చెప్తా ఉన్నారు. ఎవరైతే కమర్షియల్ ట్యాక్స్ ఉన్నారో ఈ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నారు. అక్కడ సంబంధించింది ఎవరైనా ఒకవేళ డౌట్స్ అడిగితే డౌట్స్ కూడా క్లారిఫై చేయడానికి ఉన్నది. అందులోనూ ఇక్కడ డిఎంఎన్హెచ్ఓ ఏం చేశారంటే జిల్లా ఆరోగ్య శాఖ మంత్రి, ఆ జిల్లా ఆరోగ్య శాఖ అధికారి అక్కడ ఒక స్టాల్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరైతే ఒకవేళ కనుక క్రౌడ్ ఎక్కువైతే కనుక వాళ్ళు కానీ ఒకవేళ కళ్ళు తిరిగి పడిపోయినా లేదంటే ఒకవేళ ఏమైనా స్పృహ తప్పు పడిపోయినా వాళ్ళకి ఇమీడియట్ గా వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడానికి అక్కడ ఓఆర్ఎస్ ప్యాకెట్లు, కొన్ని మెడిసిన్స్, అదనంగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఒక వ్యక్తిని కూడా అక్కడ పెట్టారు. ప్రభుత్వం ప్రతిదీ కూడా జాగ్రత్తలు తీసుకుని, అంటే వాతావరణం కూడా బాగాలేదు కాబట్టి ఆ ఎలాంటి ఆ ఎవరు అస్వస్థతకు గురైనా సరే కానీ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా అక్కడ చేశారు. ఆ తర్వాత పార్కింగ్ ఏరియా కూడా బాగానే ఉన్నది. ఈ ఒక ఎక్కువగా మా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా కరెక్ట్ గా చేశారు. ఒకవేళ కానీ వాతావరణం అంటే రాత్రి నుంచి వర్షం కురుస్తున్న దాని మూలన ఒకవేళ ఎలా ఉంది కాబట్టి ఒకవేళ మధ్యాహ్నం ఏమైనా తెరిపిస్తే కనుక ఈవినింగ్ ముగింపు చాలా ఎక్కువగా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్క మహిళలు, చిన్నపిల్లలు, అలాగనే పురుషులు కూడా చాలా వరకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇటు ఇంట్లో వస్తువులు కావాలంటే మహిళలకి హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇటు కార్లు కానీ, బైకులు కానీ, లేదంటే వ్యవసాయకు సంబంధించిన వస్తువులు కానీ, లేదంటే సోలార్ ప్లేట్స్ కానీ, ఇలాంటి ఎలక్ట్రికల్ వస్తువులు, ఏసీలు, ఫ్రిడ్జ్లు ఇలాంటివన్నీ కూడా పురుషులు కూడా చాలా వరకు వాళ్ళ కొన్నాక ఆసక్తి చూపుతున్నారు. అంటే ఎప్పుడైనా కొనాలి అని ప్లానింగ్ చేసుకున్న వాళ్ళంతా కూడా ఇది ఒక మంచి అవకాశంగా భావించి వాళ్ళు కొనుక్కుంటున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది ఏంటంటే ఎప్పుడైతే మనం జిఎస్టి టూ పాయింట్ జీరో తీసుకొచ్చామో అప్పటి నుంచి కూడా కొనుగోలు శక్తి బాగా పెరిగింది. దానివల్ల మొత్తం అందరికీ కూడా అంటే ప్రతి డిపార్ట్మెంట్లకి కూడా మంచి ఆదాయం వచ్చిందని చెప్పేసి ప్రకటించడం కూడా జరిగింది.
Thank you for updates Nanaji. Thurpu Godavari జిల్లా పరిధిలో డ్రగ్స్, గంజాయి నియంత్రణపై ప్రభుత్వ అధికారులు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కలెక్టర్ కీర్తి చేకూరి, ఎస్పీ నరసింహకిషోర్ ఆధ్వర్యంలో విద్యా సంస్థల్లో ఈగల్ టీంలు విద్యార్థులను చైతన్యపరుస్తున్నారు. డ్రగ్స్తో తలెత్తే అనర్థాలు వివరిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు. రైట్, గుడ్ మార్నింగ్ సత్యనారాయణ, అక్కడున్న మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
Good morning Raj Kumar. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఆ గంజాయి, ఆ మాదక ద్రవ్యాల ఆ ప్రతి ఒక్కరు కూడా, ప్రతి అధికారి కూడా ఆ తమ వంతు కృషి చేయాలని, అంటే ఇది ఆ సామాజిక వ్యక్తిగత బాధ్యత ఇది. ఎందుకంటే ఒక విద్యార్థి దశలోంచే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ పార్టీలని చెప్తూ, అలాగే ఆ పార్టీలు, అలాగే బర్త్డే విశేషాలతో పాటుగా అనేక రకాలుగా ఈ డ్రగ్స్ అనేది విద్యార్థులు ఆ అలవాటు చేసుకుంటున్నారు. దాంతో పాటుగా ఆ జిల్లా కలెక్టర్ ఆ కీర్తి చేకూరి, అలాగే జిల్లా ఆ ఎస్పీ నరసింహకిషోర్తో ఆ ఒక సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ప్రతి అధికారి, పోలీసులు, ఎక్సైజ్ అధికారులు, అలాగే ఆ ఈగల్ టీం అధికారులు కూడా ఆ పాలు పంచుకున్నారు. అయితే జిల్లాలోని అనేక చోట్ల ఆ ఆ ఈ గంజాయి సంబంధించిన ఆ స్పాట్లు కనుక్కున్నామని, ఇరవై రెండు స్పాట్లు కనుక్కున్నామని, వాటిపై అనేక నిఘాలు ఏర్పరిచామని, డ్రోన్తో కూడా ఆ ఈ నిఘాని ఆ పెట్టామని అన్నారు. దాంతో పాటుగా ఆ జిల్లాలో జూన్ నెల నుంచి మొత్తం ఆ గంజాయి మూడు వేల ఐదు వందల కేజీలు ఆ స్వాధీనం చేసుకున్నామని, అయితే తొంభై మూడు తొంభై మూడు నిందితుల్లో ఇరవై మూడు మందిపై కేసులు నమోదు చేశామని కూడా ఈ ఈ ప్రకారంగా ఎస్పీ గారు తెలిపారు. దాంతో పాటుగా ఆ కళాశాలలు, పాఠశాలలు అనేక విధాలుగా విద్యార్థులకు ఆ అవగాహన సదస్సులు నిర్వహించాలన్నారు. దాంతో పాటుగా ఆ సీతానగరం, కోరుకొండ, గోకవరం అనేక ప్రాంతంలో ఈ గంజాయి సప్లై అనేది ఎక్కువగా జరుగుతుందని, వాటిపై రవాణా రవాణా మరియు ఇతర నిఘా కూడా పెంచామని ఎస్పీ తెలిపారు.
ఓకే ఓకే సత్యనారాయణ, అయితే ఈ అవగాహన కార్యక్రమంపై విద్యార్థులు ఏమంటున్నారు?
రాజ్ కుమార్. అయితే ఆ ఈ అవగాహన సదస్సులో విద్యార్థులు ఆ వైకే టీవీ ద్వారా కూడా మనం ఈ అవగాహన సదస్సులను కూడా మనం ఆ విద్యార్థుల దగ్గరికి వెళ్తున్నాము. వాళ్ళు ఏంటంటే, ఒక విద్యార్థి చెప్పేది ఏంటంటే, ఈ మత్తు పదార్థం ఏదైతే బానిస అయ్యారో ఆ జీవితం అనేది శిథిలాబదలం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక విద్యార్థి దీన్ని దీని మీద ఆ అడాప్ట్ అయ్యారో ఆ విద్యార్థి ఆ చిన్ననాటి నుంచే కూడా ఆ కుటుంబం ఒక స్పాయిల్ అయిపోయే అవకాశం ఉంది. దాంతో పాటుగా ఈ విద్యార్థుల్లో అనేక మంది ఈ పోలీస్ అధికారులు, అలాగే ఎక్సైజ్, ఈగల్ టీం అయితే ఏది ఉందో అనేక అవగాహనలు కల్పించడం, కాలేజీలు, యూనివర్సిటీలో కూడా అనేక అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతున్నామని యూనివర్సిటీ ఆ వీసీలు కానీ ప్రొఫెసర్లు కానీ తెలుపుతున్నారు Rajkumar.
Okay, thank you thank you Narayana. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.